KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
రత్నాకర్.
ప్రియమైన 2006-7 పూర్వ విద్యార్థులు మరియు నా తోటి ఉపాధ్యాయ మిత్రులు, మీ అందరికీ ఈ శుభ సందర్భంలో నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అంటే 1 మంత్ నుంచి ఈ పాఠశాలలో మాత్రం పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది బాగా జరుగుతుంది ప్రతి సండే. కాబట్టి తర్వాత ఈ బ్యాచ్ వచ్చేసింది. ఇప్పటి వరకు నాకు తెలిసి 4 బ్యాచ్లు అయిపోయినాయి నేను వచ్చినప్పటి నుంచి. అయితే ఇది ఈ మధ్య చాలా స్కూళ్ళలో జరుగుతుంది. నేను ఇంతకుముందు పనిచేసిన స్కూళ్ళలో కూడా జరుగుతుంది. జనవరి నుంచి స్టార్ట్ అయింది. అట్లా ఏంటంటే ఇక్కడ ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే ఇది ఇంతకుముందు చాలా తక్కువ ఉండే అనుకుంటా, చాలా తక్కువ. మేము చదువుకునే కాలంలో ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు అనేవి చాలా తక్కువ. ఎందుకంటే ఈ మనకు టీఆర్ఎస్ అంటే ఈ ఒక 10 ఏళ్ళు అనుకోండి, 10 ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు ఎందుకంటే అమెరికా పోయించిన వాళ్ళు, తర్వాత పెద్ద పొజిషన్లో ఇట్లా ప్రైమ్ మినిస్టర్, సీఎం ఇట్లా అయినప్పుడు వాళ్ళందరూ కలిసి ఈ పాఠశాలను ఒకసారి వచ్చి సందర్శించి ఆ విధంగా స్టార్ట్ అయింది పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది. అయితే రాను రాను ఏంటంటే ఇది దానికి ఇంకా ఈజీగా ఏమైందంటే మీరు అంటున్నారు మాకు వీళ్ళు ఇద్దరు వాళ్ళిద్దరు అని చెప్పుకుంటున్నారు అప్పటి నుంచి. కానీ మీకు అందరికీ కలిపింది ఎవరు అనేది మీ ప్రతి వాళ్ళ జేబులో ఉంది. ఏంటది? Cell phone. దాంట్లో వాట్సాప్ ఉండడం వల్ల మీరు అందరు కలిసింది. లేకుంటే మీరు ఇంతమందికి అడ్రస్లు వెతికి లెటర్లు రాసి పిలిస్తే కూడా కలవరు. ఇది అందరినీ కలిపింది ఎవరంటే వాట్సాప్ ఫోన్, సెల్ ఫోన్. అది లేకుంటే ఈ సమ్మేళనం ఇంతమంది కూడా రారు. అందు గురించి అది కలిపింది. కాకపోతే అది కాలానుగుణంగా ఈ మార్పు అనేటటువంటిది వచ్చింది. కాబట్టి మీరంతా కూడా ఒక 17 సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్న విద్యార్థులందరూ కూడా మళ్ళీ ఈరోజు అందరూ కలిసి మీ యొక్క కష్ట సుఖాలను ఒకరికొకరు పంచుకోవడం అనేటటువంటిది ఈ కార్యక్రమంలో చూస్తున్నారు. ఇంకోటి చాలా మందిని ఇంతకుముందు 2 బ్యాచ్లలో చూస్తే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు. చాలా సంతోషం అవుతుంది నాకు, చాలా సంతోషం అవుతుంది. కానీ ఒకరికంటే ఒకరు చెప్తా ఉన్నారు. ఎందుకంటే 20 years back 2003-4 batch అంటే 20 years అయిపోయింది. 20 years అయిపోయింది, వాళ్ళ పిల్లలు కూడా 10th class చదువుతున్నారు. అయితే అప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మేము ఇప్పుడు వచ్చి మళ్ళీ కలుసుకుందాం అంటే దూరం దూరంకి వెళ్ళి కూడా, అది కూడా ఎక్కడ మచిలీపట్నం, విజయవాడ, అనంతపురం అటు నుంచి వచ్చారు పిల్లలు. కాబట్టి ఇది ఒక చాలా మంచి సాంప్రదాయం అనుకున్నాం. ఎందుకంటే మనం మామూలుగా రెగ్యులర్గా రోజు కలవం కదా. అయితే ఇన్ని దినాల తర్వాత కొందరు మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు, కొందరు మామూలుగా అదే స్థితిలో ఉంటారు. అయితే ఏది వాళ్ళ స్థితిగతులు అనేటటువంటి ఒకరినొకరు తెలుసుకోవడం జరుగుతుంది. అందుకే మీ యొక్క ఇంట్రడక్షన్లో కూడా మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనేది చెప్పడం అందుకొరకే అన్నట్టు. అయితే దానివల్ల ఏమవుతుందంటే లాస్ట్ బ్యాచ్లో ఒక అమ్మాయి నాంపల్లి హాస్పిటల్లో నర్సే పనిచేస్తుంది, స్టాఫ్ నర్స్గా, ఇక్కడే ఉంటుంది మన ఇక్కడికి వెళ్ళి లింగంపల్లికి వెళ్ళి. కాకపోతే ఆ అమ్మాయి చెప్పింది. ఇంకొక అమ్మాయి శ్రీదేవి అని ఉంది, నేను లాయర్గా పనిచేస్తున్న సంగారెడ్డి కోర్టు అని చెప్పింది. ఇట్లా ఏమవుతుందంటే మన సంగారెడ్డి కోర్టులో ఎవరైనా పని ఉన్నదనుకో పోయి అడుక్కోవచ్చు అట్లా. అదేవిధంగా నాంపల్లి హాస్పిటల్లో మనకి ఏదన్నా ఎవరైనా మనకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా పేషెంట్ ఉంటే, అరే మా అమ్మాయి మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది ఇక్కడ అని మనం దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ మనకు ఉపయోగం. అందు గురించి ఎవరైనా కూడా ఎక్కడ పనిచేస్తున్నారో చెప్పడం వల్ల ఏమవుతుందంటే మనకు కొద్దిగా ఉపయోగపడుతుంది. కాబట్టి అయితే నేనైతే మా లైఫ్లో చూస్తున్నాం, ఎందుకంటే మేము ఒక 4-5 స్కూళ్ళలో పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ మాత్రం లోకల్గా చూస్తే నేను ఏ పోలీస్ స్టేషన్ కన్నా అక్కడ ఒక శిష్యుడు ఉంటాడు మాకు, ఏ డిపార్ట్మెంట్ అన్నా ఉండదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంది, నేను ఇక్కడనే ఒక అపార్ట్మెంట్ కొన్నా. మా స్టూడెంట్ బషీరాబాద్ హై స్కూల్ స్టూడెంట్ వాడు ఇక్కడ ఏంది లైన్ మ్యాన్ వచ్చిండు, మా ఇంటి నుంచి ఒకసారి అనుకోకుండా వచ్చినప్పుడు వాడు కటింగ్ చేస్తుండు, కట్ చేయకుండా సార్ మీరు కట్టేసేయండి సార్ నేను కట్ చేయను అట్లా. అది ఏమవుతుందంటే పరిచయం ఉన్న వాళ్ళు వస్తారు. ఒక ఇష్యూలో నేను చందానగర్ పోలీస్ స్టేషన్ పోయాను, మా స్టూడెంట్ ఇద్దరు చెంగోలు స్కూల్లో వాడు కానిస్టేబుల్, ఎందుకో మా అపార్ట్మెంట్కి వచ్చిండ్రు అందరూ, ఎస్ఐ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. ఏదో నేను అప్పుడు అక్కడ సెక్రటరీగా ఉన్నా, అయితే చిన్న కంప్లైంట్ ఇచ్చింది. పోతే ఏంటంటే మళ్ళీ ఎస్ఐ దగ్గర మాట్లాడుతుంటాం కదా, మా శిష్యుడు వచ్చేస్తాడు ముందర నిలబడతాడు, సార్ ఏం సార్ అని అంటే ఇట్లా ఇట్లా వచ్చినామంటే సరే సార్ అని వాళ్ళు చెప్పుకుంటాడు అన్నట్టు మనకి హెల్ప్ చేస్తారు వాళ్ళు. అట్లా ఈ విధంగా ఏమవుతుందంటే ప్రతి దగ్గర కూడా మనకి ఎవరో ఒకరు ఉంటారు, మాకైతే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా మీ ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు కొంత మనకు సాయం అనేటటువంటి చేస్తారన్నట్టు. అయితే అంతేకాకుండా ఇంకా వాళ్ళ మన కష్ట సుఖాల్లో కూడా వాళ్ళు భాగమవుతారు అన్నట్టు. అంతేకాకుండా ఇప్పుడు నేను గతంలో మీ యొక్క బషీరాబాద్లో పనిచేసిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎవ్రీ మ్యారేజ్ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్ పెట్టుకుంటున్నారు, అందరు పోయి చేసేస్తున్నారు. అందులో పెడతారు ఆడికి పోయిందంటే అందరు కలిసి ఫలానా మ్యారేజ్ పోయినాం, ఫలానా ఆయన మ్యారేజ్ పోయినా అందరు అక్కడ కూడా లాయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ అందరు ఒకరికొకరు ఏం చేస్తున్నారంటే ఇది ఈ సమాచారం ఇచ్చుకోవడం అంటే ఇంకా సంబంధాలు అనేది వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ అనేది బాగా బలపడుతుంది. ఇంకా మీకు ఇంకొక సందర్భం అంటే ఫ్రెండ్షిప్ డే కూడా పెట్టుకోవచ్చు ఈ కార్యక్రమం, ఇంకా బాగుంటుంది. అందు గురించి మీరందరూ కూడా మర్చిపోకుండా మీరు ఏమేం పనులు చేస్తున్నారు. ఇంకా ఎవరికైనా, నేను ఒక అమ్మాయి, మీ నల్లగండ్ల అమ్మాయి ఉంది, అయితే ఆమె పటాన్చెరులో ఉంది, సమ్ ఏదో బిజినెస్ ఉంది, అయితే అందరికి చెప్పింది ఇంట్లో కూర్చొని 40,000 సంపాదిస్తున్నాను నేను కూడా హౌస్ వైఫ్ గానే ఉన్నానని చెప్పింది. అదే బిజినెస్ మాత్రం చెప్పలేదు, అయితే అట్లా చెప్పింది. ఇంకొక అమ్మాయి ఇక్కడే నల్లగల్లలో బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు, మీరు ఎవరైనా అవసరం ఉంటే మ్యారేజ్లో మీ పిల్లలు ఉంటే రండి, నేను తక్కువ చేసిస్తాను చెప్పింది. అట్లా కన్సెషన్ రేట్లు చేయడానికి ఒప్పుకుంటున్నారు అన్నట్టు. ఈ విధంగా మీరు ఏం చేస్తున్నారో తెలిస్తే అరే మనకు ఇక్కడే ఇంకో అబ్బాయి వచ్చిండు మొన్న ఏదో చారి అని పిల్లోడు, అయితే ఎవరైనా గోల్డ్ కుదబెట్టి ఉంటే వాడు తీసుకొని దాన్ని విడిపించి దాని కాస్ట్ ఏముందో కట్టిస్తా సార్ నేను, ఎవరైనా ఉంటే రండి నా దగ్గర, కానీ ఇక్కడే కింద చందానగర్లో ఉంటా అని ఎవరి నెంబర్ ఇచ్చాడు. అట్లా ఏమవుతుందంటే కొన్ని అంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మోసం జరగదు అన్నట్టు, తెలియని వాళ్ళ దగ్గర కొంత ఏమవుతుంది, వాళ్ళు ఎవరు మనకు తెలియదు, అంత కొత్తగా మాట్లాడతారు. అందు గురించి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రతి ఫీల్డ్లో ఉంటారు, ప్రతి ఫీల్డ్లో ఉంటారు. మీకు తెలిసి ఉండాలి అంతే. తెలిస్తే మీకు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుతాయి అన్నట్టు. అంటే ఈ విధంగా మీరందరూ మీ మీ బాధలు కానీ చెప్పుకోవచ్చు, మీ సంతోషాలను పంచుకోవచ్చు, అన్ని పనులు చేయవచ్చు. అయితే మీకు దానివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మీరందరూ, నేను సైన్స్ పరంగా చెప్తున్నాను, అందు గురించి ఎవరైనా కూడా ఎప్పుడు ప్రతి క్షణం సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, బాధ అస్సలు పడదు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ కూడా భయపడదు, ఏ కష్టం వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎదుర్కోవడం ధైర్యంగా ఉంటే నీకేమైతుందంటే నీకు బీపీ అదేమంటారు ఇంకా నేను దీంట్లో పోయినా అని చెప్తుంటారు కదా చాలామంది, ఆ డిప్రెషన్లో పోయినా అని చెప్తుంటారు. ఆ డిప్రెషన్ అనేది నీ దగ్గరికి రాదు. అందుకనే చాలా ధైర్యంగా ఉండాలి. అది ఆటోమేటిక్ నీకు వచ్చే ప్రతి మనిషికి సమస్యలు వస్తుంటాయి. ఎటువంటి సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం పారిపోకూడదు, పారిపోతే మళ్ళీ నీకు చాలా అనర్థాలు వస్తాయి. అందు గురించి మీరందరూ కూడా ధైర్యంగా ఎదుర్కోండి. మీకు జీవితంలో వచ్చే ప్రతి క్షణం వచ్చేటటువంటి సమస్యలను దాన్ని ఎట్లా అధిగమించాలనేది ప్లాన్ చేసుకోండి అంతే. ఈ విధంగా ఈ కార్యక్రమం పెట్టుకోవడం వల్ల మీకు అందరికీ చాలా లాభం ఉంది. మళ్ళొకసారి మీరు 20-16 ఏళ్ల క్రితం మీరంతా కలిసినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళొకసారి కలిసిండ్రు, మాకు కూడా కలిపిండ్రు. కాబట్టి మిమ్మల్ని కూడా మేము ఇప్పుడు ఇంకా మీరు బాగా జీవితంలో ఎదగాలని, గొప్ప వాళ్ళు కావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.